Good afternoon friends, welcome to my channel. ఈరోజు మనం July 18th 2025 current affairs చూద్దాము. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఎక్సర్సైజ్ టెలిస్మాన్ సాబరే 2025. ఈ ఎడిషన్ వచ్చేసి మనకు 11th edition అనమాట, ఇప్పుడు నిర్వహించేటువంటి సైనిక విన్యాసాలు. సో అయితే ఆస్ట్రేలియా, అమెరికా ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక సైనిక విన్యాసాలు అనేవి ప్రారంభమయ్యాయి. ఆ ద్వైపాక్షిక సైనిక విన్యాసాలు అంటే ఆస్ట్రేలియా అమెరికా మధ్య జరిగే ద్వైపాక్షిక సైనిక విన్యాసాలను ఎక్సర్సైజ్ టాలిస్మాన్ సాబరే అంటారు. ఇది మనం రీసెంట్గా కూడా 2 డేస్ బ్యాక్ చెప్పుకున్నాం కరెంట్ అఫైర్స్లో. ఈ విన్యాసాలను జూలై 13న సిడ్నీలోని HMAS Adelaide యుద్ధ నౌకపై అధికారికంగా ప్రారంభించగా ఆగస్టు 4 వరకు కూడా మనకి ఇవి జరగనున్నాయన్నమాట. ఈ విన్యాసాలు ఎప్పటి వరకు జరగనున్నాయంటే ఆగస్టు 4 వరకు ఈ విన్యాసాలు అనేవి జరగనున్నాయి. మొదటిసారిగా ఇవి 2005లో నిర్వహించడం అనేది జరిగింది. సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ గడువు పెంపు, కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ 2, ఇది వచ్చేసి ట్రిబ్యునల్ 2 అనమాట. ఈ గడువు అనేది మరొక సంవత్సరం పెంచారు, అంటే 2026 మార్చి 31 వరకు పెంచడం అనేది జరిగింది. ఈ ట్రిబ్యునల్ 2004లో కేంద్రం అనేది ఏర్పాటు చేసిందనమాట. ఈ ట్రిబ్యునల్ వచ్చేసి అంతర్రాష్ట్ర నదీ జల వివాదాల చట్టం 1956 నిబంధనల ప్రకారము ఏర్పాటైంది. దీని ఉద్దేశం ఏంటి అంటే ఉమ్మడి ఏపీ, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల మధ్య కృష్ణానది జలాల కేటాయింపును పరిష్కరించడమే ఈ ట్రిబ్యునల్ యొక్క కేటాయింపు, ఈ ట్రిబ్యునల్ తీసుకురావడం యొక్క ఉద్దేశం అనమాట. సో థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే నేషనల్ జియోస్పేషియల్ పురస్కారాలు 2025 మనకి కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయము మరియు హైదరాబాద్ JNTU మరియు హైదరాబాద్ బిర్లా ప్లానెటోరియంలో కేంద్ర విద్యాశాఖకు చెందినటువంటి సమాచార సాంకేతిక విద్యా జాతీయ కమిషన్ NMEICT అంటారు దీన్ని, ఓకేనా. సో మనకి సమాచార సాంకేతిక విద్యా జాతీయ కమిషన్ అనమాట. IIT Bombay నుండి ఉత్తమ వర్సిటీ, ఉత్తమ సంస్థ పురస్కారాలను పొందాయి. అంటే ఎక్కడి నుంచి పొందాయి అని అంటే IIT Bombay నుండి పొందాయి అన్నమాట. సో ఏమేంటి అంటే మనకి కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయము, హైదరాబాద్ JNTU, Hyderabad Birla planetarium, next కేంద్ర విద్యాశాఖకు చెందినటువంటి మనకి సమాచార సాంకేతిక విద్యా జాతీయ కమిషన్, ఇవన్నిటికీ కూడా మనకి IIT Bombay నుండి ఉత్తమ వర్సిటీ మరియు ఉత్తమ సంస్థ పురస్కారాలు అనేవి పొందారనమాట. అట్లాగే భౌగోళిక ప్రయోగ సాంకేతికత, దీన్నే జియోస్పేషియల్ టెక్నాలజీ అంటారు. ఇది వచ్చేసి విస్తృత వినియోగానికి బోధన, శిక్షణ ద్వారా సేవలు అందిస్తున్నటువంటి కారణంగా ఈ అవార్డుల కోసం ఎంపిక చేశారనమాట. అంటే ఈ అవార్డులు దేనికోసం ఇచ్చారు అంటే జియోస్పేషియల్ టెక్నాలజీ యొక్క విస్తృత వినియోగం, మరి ఈ టెక్నాలజీలో వచ్చేటువంటి శిక్షణ ద్వారా సేవలు అందిస్తున్నటువంటి కారణంగా ఇవన్నీ కూడా వీటిలో సేవలు అందిస్తున్నాయి కాబట్టి వీటికి ఈ అవార్డులు అనేవి రావడం జరిగింది. అట్లాగే భౌగోళిక సమాచార వ్యవస్థ GIS దినోత్సవాన్ని పురస్కరించుకొని IIT Bombay ఆడిటోరియంలో ఈ అవార్డులు అనేది ఇచ్చారనమాట. అలాగే ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డు. సో స్వచ్ఛ సర్వేక్షణ్ 24-25 అవార్డ్స్ అనమాట. కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ నిర్వహించినటువంటి ఈ అవార్డులలో తెలంగాణ 2 అవార్డులు కైవసం చేసుకుంది.
స్పెషల్ కేటగిరీలో పరిశుభ్రమైనటువంటి కంటోన్మెంట్గా సికింద్రాబాద్ తొలి స్థానాన్ని దక్కించుకుందనమాట. అలాగే ప్రామిసింగ్ స్వచ్ఛ షహర్ ఆఫ్ స్టేట్ విభాగంలో గ్రేటర్ హైదరాబాద్ అవార్డు సొంతం చేసుకుంది. 2 అవార్డులు అనమాట. ఒకటి వచ్చేసి పరిశుభ్రమైన కంటోన్మెంట్గా సికింద్రాబాద్, నెక్స్ట్ వచ్చేసి స్వచ్ఛ షహర్ ఆఫ్ స్టేట్ విభాగంలో గ్రేటర్ హైదరాబాద్. ఇవి రెండింటికి కూడా అవార్డులు అనేవి వచ్చాయన్నమాట. అలాగే ఢిల్లీలోని విజ్ఞాన్ భవన్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆధ్వర్యంలో జరిగినటువంటి కార్యక్రమంలో కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ నుండి ఈ అవార్డులను అనేది స్వీకరించారనమాట. ఈ స్వచ్ఛ సర్వేలో జాతీయ స్థాయిలో మధ్యప్రదేశ్కి చెందినటువంటి ఇండోర్ వరుసగా 8వసారి పరిశుభ్రమైన నగరంగా అవార్డు సొంతం చేసుకుంది. అంటే ఇండోర్ అనేది కంటిన్యూగా 8వసారి మధ్యప్రదేశ్కి చెందినటువంటి ఇండోర్ సో పరిశుభ్రమైన నగరంగా అవార్డు అనేది వచ్చిందనమాట. సో ఇండోర్ తర్వాత సూరత్, నావీ ముంబై, విజయవాడలు నిలిచాయి. 4 కేటగిరీల్లో 78 అవార్డులు ప్రకటించారనమాట. మొత్తము ఏపీకి వచ్చేసి 5 అవార్డులు, 10 లక్షల పైగా 10 లక్షల పైగా జనాభా ఉన్నటువంటి నగరాల కేటగిరీలో వచ్చేసి విజయవాడకు వచ్చింది అవార్డు. అట్లాగే 3 నుంచి 10 లక్షల జనాభా పైబడిన నగరాల కేటగిరీలో వచ్చేసి గుంటూరుకు వచ్చింది. లెస్ దాన్ 3 lakhs కేటగిరీలో వచ్చేసి తిరుపతికి వచ్చిందనమాట. అలాగే ప్రత్యేక కేటగిరీలో వచ్చేసి జీవీఎంసీ విశాఖపట్నం వచ్చింది. Promising Swachh Shahar of the state కేటగిరీలో రాజమహేంద్రవరం. టోటల్ ఏపీకి ఎన్నన్నాం? 5 అవార్డులు, 1 2 3 4 5 అనమాట. ఓకేనా? అది మనకి ఫోర్త్ కరెంట్ అఫైర్. నెక్స్ట్ వచ్చేసి ఏంటి అంటే మనకి fifth current affair. Fifth current affair వచ్చేసి ఏంటి అంటే ఐఎన్ఎస్ నిస్తార్ జాతికి అంకితం చేయనున్నారు. సో ఆపదలో చిక్కుకునే జలంతర్గాములను రక్షించడానికి ఆధునిక పరిజ్ఞానంతో నిర్మించినటువంటి ఐఎన్ఎస్ నిస్తార్ నౌకను విశాఖపట్నంలో జాతికి అంకితం చేయనున్నారనమాట. సో ప్రత్యేక డైవింగ్ టీమ్, బహుళపక్ష వినియోగ డెకేలు, హెలికాప్టర్లు ఉండడం దీని ప్రత్యేకతలు అనమాట. అలాగే హిందుస్థాన్ షిప్ యార్డ్లో నిర్మించినటువంటి ఈ నౌక 10,500 టన్నుల బరువు, 120 మీటర్ల పొడవు ఉంటుందన్నమాట. దీని తయారీకి 80% పైగా స్వదేశీ పరిజ్ఞానాన్ని వినియోగించారు. పూర్తి రిమోట్ ఆధారంగా పనిచేసే వెసల్ అని నేవీ వర్గాలు తెలిపాయన్నమాట. అలాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అట్లాస్ తోకచుక్క బెంగళూరులో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ ఇటీవల గుర్తించిందనమాట ఈ అట్లాస్ తోకచుక్కను. ఈ తోకచుక్కను 3I atlas అని కూడా అంటారు. ఈ తోకచుక్కను తొలిసారిగా చిలీలోని అట్లాస్ టెలిస్కోప్ ద్వారా జూలై 1న కనుగొనడం అనేది జరిగిందనమాట. అట్లాగే ఇది మన సౌర వ్యవస్థను సందర్శించినటువంటి మూడో ఇంటర్ స్టెల్లార్ పదార్థం మాత్రమే. నెక్స్ట్ మనకి సూర్యుని యొక్క గురుత్వాకర్షణ శక్తి నుండి నిష్క్రమించే ముందు దాని యొక్క నిర్మాణం, రసాయన బంధం మరింతగా తెలుసుకోవడం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న టెలిస్కోపులు అధ్యయనం చేస్తాయన్నమాట ఈ తోకచుక్కల గురించి. అలాగే లద్దాఖ్లోని హన్లేలో ఉన్నటువంటి భారతీయ ఆస్ట్రోనామికల్ అబ్జర్వేటరీలో హిమాలయన్ చంద్ర టెలిస్కోప్ను ఉపయోగించి ఐఐఏ పరిశోధకులు దీన్ని పరిశీలించారు. ఈ తోకచుక్కని ఏంటి అంటే ఎక్కడ అంటే లదాఖ్లో ఉన్నటువంటి హన్లేలో ఉన్న భారత ఆస్ట్రోనమికల్ అబ్జర్వేటరీలో హిమాలయన్ చంద్ర టెలిస్కోప్ని ఉపయోగించి ఐఐఏ పరిశోధకులు పరిశీలించడం అనేది జరిగిందనమాట. అయితే సూర్యుడి నుండి 4.5 ఖగోళ యూనిట్లు అంటే దాదాపు 670 మిలియన్ కిలోమీటర్లు అనమాట. సో 4.5 ఖగోళ యూనిట్లు దూరంలో ఉన్నటువంటి ఈ తోకచుక్క సెకనుకు 61 కిలోమీటర్లు వేగంతో ప్రయాణిస్తుందని అంచనా అనమాట. అలాగే ఈ తోకచుక్క 270 మిలియన్ కిలోమీటర్ల దూరం నుండి వెళుతుండడం వల్ల భూమికి ఎటువంటి ప్రమాదం కూడా ఉండదన్నమాట దీనివల్ల. నెక్స్ట్ సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఒక్కరోజు వ్యవధిలో 3 క్షిపణి పరీక్షలు. ఇండియా ఒక్క రోజులో 3 కీలక క్షిపణులు పృథ్వీ 2, అగ్ని 1, ఆకాష్ ప్రైమ్ ఈ మూడు క్షిపణి పరీక్షలను విజయవంతంగా పరీక్షించిందనమాట. సో స్వల్ప శ్రేణి బాలిస్టిక్ క్షిపణులు అయిన పృథ్వీ 2, అగ్ని 1లను ఒడిశాలోని చాందీపూర్లో సమీకృత పరీక్షా కేంద్రం నుండి స్ట్రాటజిక్ ఫోర్సెస్ కమాండ్ పరీక్షించిందనమాట. పృథ్వీ 2 వచ్చేసి 350 కిలోమీటర్ల పరిధిలో ఉన్న లక్ష్యాలను ఛేదిస్తుంది, 500 కేజీల పేలోడ్ని మోసుకెళ్తుంది. అలాగే అగ్ని 1 వచ్చేసి 700 నుంచి 900 కిలోమీటర్ల లక్ష్యాలను ఛేదిస్తుంది, 1000 కేజీల పేలోడ్ని మోసుకెళ్తుంది అనమాట. సో మరొక వైపు ఎత్తైన ప్రాంతాలలో పోరాట సామర్థ్యాలను మరింత పెంచుకునే లక్ష్యంతో దేశీయంగా అభివృద్ధి చేసినటువంటి ఆకాష్ ప్రైమ్ని లదాఖ్లో పరీక్షించారనమాట. అవి రెండింటిని ఒడిశాలో పరీక్షిస్తే దీన్ని ఆకాష్ ప్రైమ్ని మాత్రం లదాఖ్లో పరీక్షించడం జరిగింది. ఎందుకోసం అంటే ఎత్తైన ప్రాంతాలలో మనము క్షిపణులను వినియోగించడం కోసం అనమాట. 2 హై స్పీడ్ గగనతల లక్ష్యాలను విజయవంతంగా ఇది ఛేదించడం అనేది జరిగింది. ఆకాష్ ప్రైమ్ అనేది భారత సైన్యం కోసం రూపొందించిన ఆకాష్ ఆయుధ వ్యవస్థలోని అప్గ్రేడెడ్ వేరియంట్ అనమాట. సముద్ర మట్టం నుండి 4500 మీటర్లకు పైగా ఎత్తున్న ప్రాంతాలలో లక్ష్యాలను ఖచ్చితంగా ఛేదించడానికి రూపొందించారు దీన్ని. అయితే దేశీయంగా అభివృద్ధి చేసిన రేడియో ఫ్రీక్వెన్సీ సీకర్ను తాజాగా ఇందులో పొందుపరచడం అనేది జరిగింది. లదాఖ్లో ఎల్ఏసికి చేరువగా అంటే మనకి లైన్ ఆఫ్ కంట్రోల్కి చేరువగా ఈ పరీక్ష అనేది చేయడం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. సో ఎలా అనిపించింది అనేది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Thank you very much.